Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 19వ తేదీ 11వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఈ వారం కూడా మరి ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాయో మనమైతే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు ఉన్నాయా?
ఉండవు, ఆరు వేసాడు.
రెండు అరపళ్ళతోనే ఉన్నాయి. ఏం చెప్పినారు కడి రేటు?
85.
85,000, 85,000 ఫ్రెండ్స్. మరి 85,000గా చెప్తున్నారు. మరి ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. కిలారి కాటు బాగుతున్నాయా గిలాలో తగిలినప్పు ఇదేమి ఇట్లా వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారనా?
కోటెక్కల కొత్తూరు.
మల్కాపురం గ్రామం, ఏమిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? రైట్. మీ నెంబర్ చెప్పండి.
9 4 6 91 29 29 4.
9 4 6 91 29 లాస్ట్ 4. రైతులే కదా ఫ్రెండ్స్. అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయి. కుర్మాతి కాట్ ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకు. దూడలు బాబోతున్నాయి జిల్లాలో. ఎక్కడి నుంచి వచ్చారు? కందనాథి వాసేసారు ఫ్రెండ్స్. మరి ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఏం చెప్తున్నారు కడి రేటు మార్కెట్లో కానీ? 85,000, 85గా చెప్తున్నారు. మీ నెంబర్ చెప్పండి.
79 81 95 12 92.
79 81 95 12 లాస్ట్ 92.
ఓ పట్టాలన్నా మరే మనమేనప్ప.
ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కడి రేటు?
95 చెప్పినాం.
95,000, 95,000 ఫ్రెండ్స్. మరి పళ్ళని కలిపినాయనా?
సవగలిపినా.
బాగుతున్నాయా గిలాలో?
బాగోతుండే.
గ్యారంటీనే?
గ్యారెంటీ నంబర్ 1 గెలిమి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం.
కపటి నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
96 52 83 85 17.
96 52 83 85 లాస్ట్ 17. రైట్.
లెక్సిల్ లెక్సిల్ పడతావా అంటే ఈ ఎత్తులు అట్లే పెట్టుకుంటా. మరి ఇప్పుడు
ఏనా మీవేనా ఇవి?
మనవే.
ఏనా పళ్ళు ఉన్నాయా?
2 4.
రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.15.
1.15, 1,15,000 ఫ్రెండ్స్. మరి 1,15,000గా చెప్తున్నారు. ముర్రలు ఉన్నాయి కదా బట్టల్లో, కిలారి దూడలు కనిపిస్తున్నాయి మీకు. చూస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
బళదూరు నుంచి. చంద్రగుట్ట పక్కన బళదూరు.
బళదూరు, కర్ణాటక వాసేసలా ఆదోని పక్కన.
ఆదోని పక్కన.
బాగుతున్నాయి గిల్లలు అయితే.
బాగానే పోతున్నాయి.
మీ నెంబర్ చెప్పండి.
9619 8040 76.
9619 8050 లాస్ట్ 76. రైట్. ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి.
రైట్ రైట్నా, ఓకేనా.
చేస్తూనే ఉంటారు ఎవరన్నా కానీ.
ఎట్లనా?
ఎవరన్నా కానీ ఫోన్ చేసి అడుగుతూనే ఉంటారు.
అవునవునా, సరే కానీ కానీ ఖచ్చితంగా మరి చెప్తున్నారు కదా, ఎవరైనా కావాలనుకుంటే నేరుగా లొకేషన్కి వెళ్తే మాత్రం ఇటు పనితీరు చూశాక రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు ఆయన.
ఉంటే కానీ అక్కడే వచ్చి ఉంటామంటారు.
అయితే ఎవరైనా కావాలంటే మరి మాట్లాడుకోండి.
అవునా?
ఏం చెప్తున్నారు గాడి రేటు? 1,04,000.
85 చెప్పిన.
ఎంత?
85.
85,000, 85,000 ప్లస్. మరి ఏనా పళ్ళు?
6 పళ్ళు.
ఆరు బళ్ళ సేదెప్ప బాబోతున్నా గిలలో?
గడల నమ్మకం ఫుల్ పరబరి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కోడుమూరు.
కోడుమూరు వాసెస్.
95 50 ఏ సూరే
95 50
95 50 37 29 64.
కొట్టిన 37 29 లాస్ట్ 64. రైట్.
ఉన్నాను
ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కడి రేటు?
1,10,000.
1,10,000, 1,10,000 ప్లస్. మరి చూస్తున్నారు కదా ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
పన్ను కలిపినా.
కలిపినాయి. బౌద్ధనా గిలలో? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
ఒలుకూరు, కోడుమూరు పక్కల ఒలుకూరు.
వల్కూరు. అవునవును, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. మీ మొబైల్ నెంబర్ చెప్పు.
మొబైల్ నెంబరా? 63 20 99 0 2 7.
63 20 99 0 లాస్ట్ 2 7. ఫ్రెండ్స్ మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం కొంచెం మార్కెట్ అయితే పలుచుగా కలిసింది కనిపిస్తున్నది మీకు సైజులు. ఇవేనా బయటి బై కదా? ఏం చెప్పిన రేటు?
85.
85,000, 85,000 ప్లస్. మరి కొంచెం కనిపిస్తుంది మీకు మిక్సీ సైజ్ ఆల్సో.
60.
రెండు కూడా ఆరుపలతోనే ఉన్నాయి. బాబోతున్నా గిరాలు?
బాబు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
తిమ్మాపురం, ఈ తిమ్మాపురం.
తిమ్మాపురం వ్యాసెస్లు. ఎమ్మిగనూరా మండలం?
మంత్రాలయ మండలం.
మంత్రాల మండలం, కర్నూలు.
నంబరు
కనిపిస్తున్నాయి మీకు ఈ విధంగా ఉన్నాయి.
96 18 94 86 52.
96 18 94 86 లాస్ట్ 52. ఏం చెప్పినా పెద్ద రేటు?
అడుగు.
ఎంత?
60.
60,000.
సాయిగాడు కదా.
ఫ్రెండ్స్ మరి ములుగొందం వ్యాసెస్లు సో వారికి తెలిసిన విషయమే కదా, వ్యాపారస్తులు మరి అమ్మినట్టున్నారు, డబ్బులు లెక్కిస్తున్నారు.
మీవేనా ఇవి? ఏం చెప్పిన కాడి రేటు?
93 చొప్పున.
93, 93,000 ఫ్రెండ్స్. మరి 93,000గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
లేదు, ఇప్పుడు ఒక 6 నెలలు అయింది సౌకర్యం.
6 నెలలు అయింది సాగు కలిపి. ఎక్కడి నుంచి వచ్చారు?
కారకల్ నుంచి వచ్చినాం.
ఆరేకల్ వ్యాసెస్, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. బౌద్ధనా గిల్లలు అయితే మీ నెంబర్ చెప్పండి.
బాగుపోతుంది. 93 92 34 44 44.
93 92 34 14. సారీ ఫ్రెండ్స్, మరి 44
93 92 34 44 21.
34 44 లాస్ట్ 21. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఈ వారం మరి మన పోయిన వారంతో పోల్చుకుంటే చాలా తక్కువే కనిపిస్తున్నాయి సైజులు అయితే ఎద్దులు మనకు. అట్లే ముందుకు వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మన దళిత ఇస్మాయిల్ అన్న గారు ఇవి ఏనా మనవేనే?
మనమేప ఈ కాడ ఒకటే.
ఎన్ని కాడలు తెచ్చినారు ఈ వారం? ఏ కాకాడు ఒక్కటే. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవే 86,000 చెప్పిన.
86,000, 86,000 ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, రెండు కూడా అర్పణతోనే ఉన్నాయి.
ఆరు పళ్ళు. ఆరు పళ్ళు.
బౌద్ధన గిల్లలు అయితే అంతే అంటే అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి మీరు?
గెలం కట్టినాక డబ్బులు ఓ 10,000 పొద్దున్న తెచ్చిన వాళ్ళు. కందనాతి.
కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
7995217442.
7995217 last 442. Right right. ఏ రాజు?
లేకుంటే అమ్మితే లేకుంటే అమ్ముకుందాం.
అవులేనా అవులే అవులే.
పని గ్యారంటీ.
పనికైతే గ్యారంటీ.
గ్యారంటీ.
ఏం చెప్పినారు రేటు గాను?
82 చెప్పిన.
82,000, 82,000.
6 బళ్ళు.
రైట్, ఆరు పళ్ళతోనే ఉన్నాయి కేవలం. వారి గురించి మీకు తెలిసింది. 98 66 53 82 లాస్ట్ 40.
66 53 82 40.
మేము ఇంతకుముందు చూసాం కదా, మరి ఆ కాడితో పాటు ఈ కాడి ఉన్నాయట. ఇవేం చెప్పినారు కాడి రేటు?
135.
1.35, 1,35,000 ప్లస్. మరి 1,35,000 చెప్తున్నారు. బిగ్ సైజులో ఉన్నటువంటి ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి.
ఆర్ఆర్.
రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు కాటు. ఈ రెండు జతలు గాను ఇంకొక జత ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తాను నేను. ఏం చెప్పినా పెద్ద రేటు?
115 వేలు.
1.15, 1,15,000. బిగ్ సైజులో ఉంటే దేశపు సీమ ఎద్దులు 1,15,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయి ఆయన కలిపినాయి? పళ్ళు అని కలిపినాయి కదా, మలిపినాయి.
మలిపేలే మలుపులు.
ఈ మూడు జతలపై ఏ జత నచ్చినా నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకో.
ఏం చెప్తున్నా గాడి రేటు?
85 చెప్పి.
85,000, 85,000.
ఆర్ఆర్ పల్లె.
రెండు కూడా అర్పలతోనే ఉన్నాయి.
ఆరు పల్లె.
దేశీయ కట్ట అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. బాగున్నాను గిల్లలు.
రెండు పక్కలు పోతాయి, గ్యారంటీ.
రెండు రెండు పక్కలు వస్తాయి.
గెలిం కట్టినా డబ్బులు.
అంతేంట్రే? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఏమన్నా వాట్సాప్ ఉండదా?
కందనాతి వాసు.
వాట్సాప్ ఉండదా?
దీంట్లో యూట్యూబ్లో వస్తుంది చూడు ఇంక డైరెక్ట్ వాట్సాప్లో ఏమి.
వ్యాపారం ఏరా?
ఏమన్నా చూసుకో పెద్ద మనిషి ఆ ఊరు.
మీ నెంబర్ చెప్పండి నాకు sir.
83 28 58 42 85.
8328 58 42 last 85, right.
లేదు.
Friends, మరి చూశారు కదా, ఈ వారం మరి మార్కెట్ సంత అయితే ఈ విధంగా కనిపించింది. మరి పెద్ద సైజులో మార్కెట్ అయితే ఎదురు కానీ రేటు కానీ చెరువు ఈ వారం డౌనే కనిపిస్తున్నాయి కదా. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.